Hi friends, welcome back to my channel. ఈరోజు మనం మునగపూతతో అలసందలు కలిపి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. చూసేసేయండి. చపాతీలోకి ఎంతో టేస్టీ టేస్టీగా హెల్దీ అయిన మునగపూత అలసందలతో మనం ఈరోజు ఫ్రై చేసుకుందాం. చూడండి, మంచిగా మునగపూత ఈ విధంగా తీసుకొని కొద్దిగా లేత ఆకులు మునగాకులు తీసుకొని బాగా కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అలసందల్ని మార్నింగే నానబెట్టుకోవాలి. అలసందలు మార్నింగ్ ఒక 6 కల్లా నానబెట్టుకుంటే మనం 9 o'clockకి వంట చేసేదానికి పనికి వస్తుంది. ఒక 3 అవర్స్ నానినాక ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి అలసందలు. అలసందల్ని బాగా నానితే మంచిగా బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. అలా అలసందల్ని ఉడకబెట్టేసి బాయిల్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయాయో, మంచిగా మెత్తగా ఉడికిపోయినాయి. మనం ఫ్రైలో వేసుకుంటే చాలా బాగా పిండి పిండిగా బాగా వస్తుంది. సో మనము ఇప్పుడు మనకి అలసందలు ఉడికిపోయినాయి కదా, మునగపూతని బాగా కడిగి పెట్టుకొని దాంట్లో మునగపూత అంటే ఓన్లీ పోతే కాదండి, కొద్దిగా ఆకులు కూడా తీసుకొని వేసుకోవచ్చు, మంచిది. యాజ్ యూజువల్గానే మనము పోపులో వేసుకునే అన్నీ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఆనియన్స్, కరివేపాకు అన్నీ వేసుకొని శనగపప్పు వేసుకొని మనం తాలింపు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవాలండి. దాంట్లో ఈ కడిగి పెట్టుకున్న మునగపూత, మునగాకు కొద్దిగా ఎక్కువ మునగపూతే ఉందండి. సో దీన్ని బాగా నూనెలో ఫ్రై చేసుకోండి. నూనెలో ఫ్రై చేసుకొని బాగా వడిలిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసేయండి. బాగా ఆవిరికి ఉడికిపోతుంది. తగినంత ఉప్పు వేసుకోండి చూసి. ఈ మునగపూత ఫ్రైలోకి మనము ఏమి పౌడర్ వేసుకోవాలి అంటే కొంచెం పల్లీలు, కొంచెం పప్పులు, 2 ఎండుమిర్చి, వెల్లుల్లి 2-3 రెబ్బలు అవన్నీ బాగా ఫ్రై చేసుకొని దీంట్లో మనం పౌడర్ చేసుకుందాం. మిక్సీ జార్లో సాఫ్ట్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే. చూడండి, మునగపూత బాగా ఫ్రై అయిపోయింది. దాంట్లో మనం ఉడకబెట్టుకున్న అలసందలు కలిపేసేసేటం. చాలా ఈజీగా మనం చపాతీలోకి, రొట్టెలోకి మంచిగా ఈ ఫ్రై తింటే చాలా మంచిది. ఇవిగోండి దాంట్లో పౌడరు చేసుకునేదానికి ఇదిగోండి పప్పులు, 2 ఎండుమిర్చి, వెల్లుల్లి 4 రెబ్బలు, పల్లీలు అన్నీ కలిపి మిక్సీ వేసుకోండి. కొద్దిగా జీలకర్ర, వాసనకి మంచి స్మెల్ వస్తుంది కదా.
అవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని దాంట్లో పౌడర్ కాస్ట్లో కలిపేసేసేయండి. అంతేనండి, మునగపూత అలసందల ఫ్రై రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్దీ. మునగపూత ఎంత మంచిదో మీకు తెలుసు కదా, ఆకు కానీ పూత కానీ. ఈ అలసందలు కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ కదా అని హెల్దీగా మనం చపాతీలోకి తినేసేద్దాం. ఓకేనండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please subscribe my channel. Thank you అండి వాచ్ చేసినందుకు. చూడండి ఎంత బాగుందో మునగపూత విత్ అలసందలు, బొబ్బర్లు అని కూడా కొంతమంది అంటారు. చూడండి ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. దీంట్లో ఫస్ట్ మెయిన్ థింగ్ అలసందలు ఎక్కువసేపు నానబెట్టుకోవడం, అంతేనండి. చూడండి tasty tasty healthy healthy fry ready అయిపోయింది. వెంటనే చపాతీలోకి తినేసేయండి. Thank you అండి వాచ్ చేసినందుకు. Please subscribe my channel, comment చేయండి, షేర్ చేయండి.